మగ్గంటి నా బుగ్గ రమ్మన్నది, మనసాగ కసి తీర ధిమ్మన్నది. మగ్గంటి నా బుగ్గ రమ్మన్నది, కసి తీర మనసాగ ధిమ్మన్నది. మనసైనది నీ ముందున్నది, నీ ముందున్నది. నేనే చలాకి రాణి, హాయ్ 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 హాయ్, నీవే కిలాడి రాజా. కలవాలి నువ్వు, నిలవాలి లోకంలో, కలవాలి నువ్వు, నిలవాలి లోకంలో. భలే కుర్రవాడ హుషారైన వాడ, నీ పాలు చేతులలోన నీ సోకు పోయాలోన, నీ పాలు చేతులలోన నీ సోకు పోయాలోన. లా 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 లా.
చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారంటే ఏంది? వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక బాదు. ఆచార్య గారి కొలువులే గడ్డపార పెట్టి ఎర్రంగా కాల్చి గిలకల కాడి నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సమ్ముతాం ఉన్నాయేమనుకుందామో, చెవులో ఎండ్రిని పోసి చమ్ముతాం అనే వారం తెలియదేమో. చింతలు, నేనే సత్తెనపల్లిలో రెండు సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరు సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నేను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
ఎరా తల్లికి పిల్లకి తేడా తెలియలో నీ నాది నక్కల వేక.
నాకు మెత్తగా తగిలితే మీ అమ్మాయి అనుకున్నాలే. చిత్ర, అమ్మగారికి కాఫీ పట్టరా, షుగర్ తక్కువ సాంగ్ ఎక్కువ, ఆవిడ బాగుండు అది పట్టుకురా.
ఒక సోడా పట్టు అమ్మ, గ్యాస్ తక్కువ గోళీ ఎక్కువ.
నీ దుంపదగ నీకు ఎప్పుడు గోళీ ఎక్కువేగా.
ఎవరిని బాబు తిడుతున్నారు?
నేనెవరు తెచ్చాను?
ఇప్పుడేగా ఈ ముండకి గోళీ ఎక్కువ అన్నారు.
అదే బాకీ వాళ్ళని తిట్టాలే,
బాకీ వాళ్ళని మా ఇంట్లో తిడతారా?
బాకీ వాళ్ళని తిట్టాను బజార్లో మీటింగ్ పెట్టి తిడతారా ఏంది?
సరే కానీ ఎంతకాలం అయింది?
అయిందిగా, సుమారు రెండేళ్ళు అయిందిగా.
ఏంటి అయింది? మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా ఓట అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా?
లేదు బాబు, మీరే ఇచ్చారు.
ఎవరు నా ఇచ్చింది నా పద్దులో రాసుకున్నారా?
వచ్చిన కొత్తలో అన్నారు, లత్తప్ప లత్తప్ప నీకేం పర్వాలేదు
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చిపోయావు?
ఇట్లాగే అన్నారు. నీకేం పర్వాలేదు లత్తప్ప, నేనున్నాను, నీ కోరిక నే తీరుస్తాను అన్నారు.
నీ కోరిక నేను తీరుస్తాను నాన్న.
మీరన్నారు.
నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండెక్కడా, తొండెక్కడా? కుష్టి వచ్చినా కులాసాగా వస్తా కానీ నిన్ను ముట్టుకొని బస్సుండి అవుతానా ఏంది?
పెద్ద ముందు ఒక్కదాన్నే బయట పడుకోలేకపోతున్నా బాబు.
పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అంటే ఒక్కదారి మనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తాలు ఉన్నారు, ఒక్కొక్కరు రెండు రోజులు డ్యూటీ చేస్తా, మూడు రోజులు అరవుద్దిగా, ఏ ఏడో రోజు గోక్కావాడిని పంపిస్తా. లేపు
గుమ్మస్తాల్ని గురకాల్ని పంపిస్తారా సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు?
సుబ్రహ్మణ్యేశ్వర గారు ఎత్తేసింది ముండ.
ఎత్తేసానా సుబ్బారాయుడు, దించానా సుబ్బులు?
ఏ అప్పుడే దించావే? సుబ్బులు గిబ్బులు ఎలా ఉంటే ముక్కు మీద గుద్దుతా.
ఇది గుద్దుతో ముక్కు మూడు ముక్కలవుతుంది.
లతమని దండం పెడతాడు తిట్ట కొట్లో గుమ్మస్తాలు వచ్చి ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమామిషి అనుకోరు. నాకే గవర్నమెంట్ వారు సుబ్బశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంట.
నాకు కూడా ఇచ్చారు పద్మశ్రీ బిరుదు పదిసార్లు.
పదకొండోసారి కూడా తీసుకోపోయావని పాడ మీద వేసి కట్టుకుంది. కానీ
తీసుకునేదాన్నే, నా దగ్గర డబ్బులు లేవు, అప్పు అన్నారు, ఆగిపోయింది. ఎప్పటి నుంచో దుప్పట్లు చేస్తానని ఉత్తమ ఉత్తడు చెబుతున్నాడు. వచ్చిన కొత్తలో ఏమండి అల్లుడు గారు ఒక రూపాయి ఇవ్వండి అన్న, చెల్లని రూపాయి ఇచ్చాడు గుడ్డి మూడనని.
మొన్న తిక్క కుదిరింది.
అయినా పర్వాలేదులే, ఆయన గారిచ్చే రూపాయి నోటు, మా ఇంట్లో చెల్లని రెండు వేల రూపాయల నోటు రెండు ఏళ్ళ కొట్లోనే మార్చా, రెండు ఏళ్ళ కొట్లోనే మార్చా.
ఏది ఒక వ్యాపారంలో నేను అండగల?
అరే ఇంత వ్యవహారం జరిగిన తర్వాత నా ఇంట్లో ఒక్క క్షణం ఉండటానికి లేదు. నడువురా ముందు బయటికి.
ఎవరిది హౌస్?
నాది.
This is my house. ఈ ఇంటికి గచ్చేసిన అచ్చు రసీదు నా దగ్గర ఏం ఉండలారా? నువ్వు ఇట్ట చేస్తావని వ్యవహారం. ఈ శాంపుల్ ఎవరి దగ్గర పెట్టి చేయాలనుకున్నా?
ఎవరు
వాళ్ళు అన్న ఎదురు కూర్చొని మాట్లాడుతున్నాడు చూడు, ఆయన దగ్గర నమ్మకస్తుడైనా ఆయన దగ్గర పెట్టి.
లైన్లో ఉన్నాడు? మీ అన్న. ఆ అన్న సందకా నుంచి కళ్యాణ మండపంలో నా చుట్టూ తిరగటమే జరిపోయింది. నా ఆ స్టాంపులు తెచ్చి ఏంద్రో చీరల కళ్ళి మరుచులు కళ్ళి తెగదోస్తున్నావు.
అయితే అయితే ఇప్పుడు నేను పెట్టింది నీ వద్ద అసలు ఏమీ లేదా?
ఏమీ లేదు లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకోను.
తీవ్రంగా ఆలోచించా.
బలమవు బలమవు పయ్యదలో సముద్యకాంతులి వెందలను ఈ ముండలను మలయం పంపిసలను హృదయగల సీమను. అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ నువ్వు లేదు, లేదు.
బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుతున్నయది
ఏది
అదే ఆ కనపడుతుంది. దానినే వెలకైనను వెచ్చించి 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 నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
ఇది నక్లీసా నువ్వు పెట్టావా?
ఎవరు పెట్టారు?
సంతకాలు రాగానే ఎవరు వచ్చారు? మరి శ్రీనివాసరావు గారు వచ్చి ఏం చెప్పాడు?
ఆయన భోజనాలు పెట్టడం సరిపోయింది, నీకేం పెట్టింటాడు?
పెట్టాడు. ఆయన కళ్యాణ మండపం వెనక్కి పిలిచి ఇది కూర్చోబెట్టి పెట్టి మా నాన్నగారి కార్యక్రమం ఎంతో గొప్పగా చేశాం తప్ప అని చెప్పి ఇది పెట్టాడు.
అబద్ధం ఆడబాకండి, నాశనం చేస్తాం ఉండల్లారా, కంటి చూపుతో చంపుతాం ఉండాలారా, గుల్ల గుల్లగా పొడి చంపుతాం ఉండాలారా.
ఎక్కువగా మాట
భలే తిట్టా, ముండకు అర్థం కాకుండా తిట్టా.
కళ్ళలో పొడుస్తా.
చేస్తాను
ఈరోజు ఆ పరువు పోయింది, నేను బావిలో దూకుతా.
బావిలో దూకితే నీళ్లు జర దగ్గర కాలువలో దూకు లాకుల్లో తేలుతావు.
నేను ఒక్కదాన్నే దూకను రా, నీలాంటి వాళ్ళు పది మందిని వాటేసుకొని మరి.
మీరెందుకు పోతారేమో ఉండాలారని.
ఒరేయ్, నేను తలుచుకుంటే దిక్కు లేకుండా దివాళ తీసి రోజులు ఉరుకు పడతావు.
నేను గనక అది ఎర్ర చేశాను కన్ను ఎక్కడి నుంచి వచ్చారు ఎక్కడ పోవాలి ఉండాలారని.
రోజు
భూమి గుండ్రంగా ఉందే ఉండాలారా, తారోడు పక్కన తాటాకులు గుడిసెలో పావలా పక్కన వేసుకొని బతకాలి ఉండాలారా ఏమనుకున్నా నాశనం చేస్తాము ఉండాలారా, కంటి చూపుతో చంపుతాము ఉండాలారా.
సరేలేరా ఆ గోళ అనవసరం.
ఇంతమంది జనం ఉన్నా మనకే ఇబ్బంది ఏముంటుంది?
సరేలేరా అలాంటి మాటలు ఎందుకు?
మనల్ని ఎందుకంటదిలే.
సరేలేరా గోళ ఎందుకు?
తెలుసు
వచ్చాయి నాయకు ఇక ఏం మాట్లాడనవసరం, ఇక నడువురా ముందు బయట.
చేసుకుందాం బా, రేపు చేసుకుందాం బా, రేపు చేసుకుందాం బా.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయుల కళాభివందనాలు తెలుపుకుంటూ ఎంతో ఖర్చు పెట్టి ఈ నాటకాన్ని ఏర్పాటు చేశారు. నాటకం శాంతం చూడటానికి ఇక్కడ ప్రజలందరూ ఉన్నారు, అది గుర్తుంచుకోండి. ఇది ఈ నాటకం ఎంత ఖర్చు తెలుసా? ఈ ప్రాంతాల్లో ఎక్కడ ఎంత కాస్టింగ్ నాటకం ఏర్పాటు చేయాల, ఎంత కష్టమో మీకు తెలీదు.
సరే కానీ కానీ
ఒక మాటే మాట్లాడగలవు, ఈ ఖర్చు మీకు తెలీదు. చీర పట్టుకోండి, చీర పట్టుకోండి సార్. అమ్మాయి అమ్మాయి చీర పట్టుకోండి, వాళ్ళు డ్రెస్ మారుస్తున్నారు. కృష్ణ గారు, కృష్ణ గారు వచ్చేయండి మీరు.
వస్తారా?
బిల్వమంగళమూర్తి గారా? బాబు దయచేయండి, బాబు దయచేయండి. రండి బాబు.